అందరికీ నమస్తే అండి. Vallabhaneni Vamsi గారు ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నారు, విజయవాడ జైల్లో. ఆయన కోర్టులో ఒక పిటిషన్ వేశారు. నన్ను వీళ్ళు ప్రత్యేకమైన సెల్లో ఉంచారు, నేను ఒక్కడనే ఒక సెల్లో ఉన్నాను, నాకు ఆస్తమా సమస్య ఉంది, సో ఎప్పుడు ఏమవుద్దో తెలీదు, నన్ను అందరూ ఉన్న గదిలోనే సెల్లోనే ఉంచేలా ఆదేశించండి అని Vallabhaneni Vamsi గారు తరపున న్యాయవాది నిన్న కోర్టులో వాదించారు. వంశీ గారు కూడా నేరుగా తన వాంగ్మూలం ఇచ్చారు. కోర్టు దానికి రెగ్యులర్ కోర్టులో రెగ్యులర్ జడ్జి గారు వచ్చినప్పుడు మీకు తీర్పిస్తారులే అని చెప్పారు. అంటే ఇక్కడ Vallabhaneni Vamsi గారిని ఎంత స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారనేది మనం గమనించవచ్చు. ఆయన ఒక్కడికే ఒక బ్యారక్ ఎందుకు ఇచ్చారు? ఆయన ఒక్కడికే ఒక సెల్ ఎందుకు ఇచ్చారు? ఇక్కడ రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి ఆయన భద్రత కోసం, ఎందుకంటే ఏమో జైల్లో ఎలాంటి వాళ్ళు ఉంటారో తెలియదు. పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఆ జైల్లో గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఉన్నారంట. సో వాళ్ళు లోపల బాగుంటారో లేదంటే కొంచెం వాళ్ళ మైండ్ అటు ఇటుగా ఉందనుకోండి, వంశీ గారికి ముప్పు ఉండొచ్చు, వంశీ గారి భద్రతకు ముప్పు ఉండొచ్చు. అందుకని ఆయన్ను ప్రత్యేకమైన గదిలో ఉంచారు అని పోలీసులు సమర్థించుకోవచ్చు. కానీ సాధారణంగానే ఒంటరి జీవితం అనేది నరకప్రాయం. మనం ఒంటరిగా ఉంటే జైల్లో ఉన్న ఒకటే, ఇంట్లో ఉన్న ఒకటే. ఒంటరిగా ఉంటే చేతిలో మొబైల్ ఉంటే కాసేపు టైంపాస్ అవుద్ది, ఎదురుగా టీవీ ఉంటే ఇంకాసేపు టైంపాస్ అవుద్ది, ఇంకా అంతకుమించి టైంపాస్ అవ్వదుగా. ఎంతకాలం ఉండగలరు? అందులోకి చేతిలో మొబైల్ లేకుండా, ఎదురుగా టీవీ లేకుండా, ఏమీ లేకుండా జైల్లో ఒక్కడే అలా ఉండడం అంటే అది ఖచ్చితంగా నరకప్రాయమే. అదొక స్పెషల్ శిక్ష అన్నమాట. ఇప్పుడు జైల్లో Vallabhaneni Vamsi గారికి ఎదురవుతున్న శిక్ష అదే. కటిక నేల మీద పడుకోవాలి, రోజుకి 2 సార్లు ఫుడ్ వస్తుంది, తినాలి. సో పేపర్ ఉంటుందేమో, మేబీ పేపర్ చదువుకోవచ్చు, అంతకుమించి ఇంకేమీ టైంపాస్ ఉండదు. వంశీ గారికి నేల మీద పడుకున్నప్పుడు నడుము నొప్పి వస్తుంది కాబట్టి కాస్త ఆ ముందు నుంచి ఆయనకు ఆ సమస్య ఉంది కాబట్టి, వెన్ను సమస్య ఉందంట కాబట్టి ఆయన ప్రత్యేకంగా మంచం కావాలి, పరుపు కావాలని అడిగారు. దానికి కోర్టు అంగీకరించి ఇచ్చారు. సో అంటే ఇక్కడ అదే జైల్లో, వంశీ గారు ఉంటున్న జైల్లోనే అక్కడున్న ఖైదీలు, వాళ్ళ లక్షణాలు, వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళు ఎదుర్కొన్న కేసులు ఇవన్నీ స్టడీ చేసిన తర్వాతే ఆయన్ని సింగిల్గా పెట్టామని పోలీసులు చెప్తున్నారు. సో ఇక్కడ వంశీ గారిని స్పెషల్గా అంటే వ్యతిరేకంగా దీన్ని ఆలోచిస్తే మాత్రం ఆయనకు జైలు శిక్షతో పాటు అదనపు శిక్ష కూడా వేస్తోంది కూటమి ప్రభుత్వం అనడానికి ఇవన్నీ నిదర్శనాలు. సో వంశీ గారు మరొక 3 నుంచి 4 నెలల లోపల ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు బయట ఆల్రెడీ ఆయన మీద, ఆయన జైలుకు వెళ్ళిన తర్వాత కొన్ని పాత కేసులు ఒక 16 ఉన్నాయి. జైలుకు వెళ్ళిన తర్వాత ఈ మధ్య ఒక 4 కేసులు కొత్తగా ఓపెన్ చేశారు. వీటి మీద విచారిస్తున్నారు. దీనిలో ఎక్కడా కూడా వంశీ గారి నుంచి, అంటే అటువైపు నుంచి పూర్తి స్థాయి ఆధారాలు సాక్ష్యాలు లేవు. ఈ ఆధారాలు సాక్ష్యాలు దొరికిన తర్వాత వాటిని దగ్గర పెట్టుకొని వంశీ గారిని మళ్ళీ కస్టడీలోకి తీసుకొని క్రాస్ క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు వరకు జరిగిన ఈ 3 రోజుల కస్టడీలో అయితే వంశీ గారు ఏమీ చెప్పలేదు, పోలీసులకు ఏమీ దొరకలేదు, ఆయన ఫోన్ దొరకలేదు, కిడ్నాప్ చేశాడనడానికి ఒక సీసీటీవీ ఫుటేజ్ తప్ప ఇతర ఆధారాలు ఏమీ దొరకలేదు. ఆయన తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు అనడానికి తప్ప ఆయన వెనక ఎవరైనా ఉన్నారా, ఆయన వైసీపీ నాయకులతో ఏమైనా మాట్లాడారా, వైసీపీ పెద్దలు ఏమైనా చెప్తేనే ఆయన కిడ్నాప్ చేయించారా, ఇవన్నీ తెలియాలంటే ఆయన ఫోన్ దొరకాలి. ఆయన ఫోన్ దొరకాలి, ఆయన వాట్సాప్ చాట్లో లేదంటే ఆయన కాల్ రికార్డ్స్ ఇవన్నీ పోలీసులకు దొరికిన తర్వాత అప్పుడు ఆయన వెనక ఎవరున్నారు, లేదంటే వంశీ గారు తీసుకున్న ఇండివిజువల్ నిర్ణయమా, లేదంటే ఆయన వెనక ఇంకెవరైనా పెద్దరుని చేయించారా అనేది పోలీసులకు తెలుస్తుంది అనమాట. అంటే ఈ కేసులో ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా అని ఇవన్నీ తెలియడానికి ఆయన విచారణకు సహకరించట్లేదు, ఆయన ఫోను దొరకట్లేదు, పూర్తి స్థాయి సాక్ష్యాధారాలు దొరకట్లేదు. అందుకని ఈ కేసులో పర్టికులర్గా ఈ కిడ్నాప్ కేసులోనే ఆయన్ను లోపల ఉంచాలంటే ఎక్కువ కాలం ఉంచలేరు, మ్యాక్సిమం ఇంకో 15 రోజులు 20 రోజులు మాత్రమే ఉంచగలరు. అందుకే ఇంకా అదనంగా కొన్ని కేసులు అయితే నమోదవుతున్నాయి. ఆల్రెడీ చెరువు పేరిట మోసగించారు, చెరువు అభివృద్ధి పేరిట మోసగించారు అని చెప్పి కొంతమంది కంప్లైంట్ చేశారు. అదొక ఎఫ్ఐఆర్ అయింది. అలాగే మరో 3 కేసుల్లో ఆయన మీద కంప్లైంట్స్ వచ్చాయి, అవి కూడా ఎఫ్ఐఆర్ అయింది. సో ఈలోగా ఇవి జరుగుతుండగానే ఒక సిట్ వేశారు, సపరేట్గా ఒక ఎంక్వైరీ టీమ్నే వేశారనమాట, స్పెషల్ ఇన్వెస్టిగేషన్కి వేశారు. దాదాపుగా 195 కోట్లు విలువైన అవినీతి జరిగింది. కొండలు, చెరువులు, కాలవలు అన్నీ కూడా తవ్వేశారు, మట్టి అక్రమంగా తరలించారు, గ్రావెల్ అక్రమంగా తరలించారు, అలాగే చాలామందిని బెదిరించారు, భయపెట్టారు, వాళ్ళ ఆస్తులు కాజేశారు, ప్రభుత్వ భూములు కూడా దోచుకున్నారు అనే ఆరోపణల మీద దాదాపుగా 195 కోట్లు దుర్వినియోగం, ఈ విలువ అవినీతి జరిగింది, దందాలు జరిగాయని చెప్పి విజిలెన్స్ ప్రాథమికంగా నిర్ధారించడంతో ఆ విజిలెన్స్ నివేదిక మీద మరింత లోతుగా దర్యాప్తు చేసి పూర్తి స్థాయి సాక్ష్యాలు, ఆధారాలు గ్యాదర్ చేయడానికి సిట్ ఎంక్వైరీ వేశారు. సో ఇటు ఒకవైపు ఏమో సిట్ విచారణ జరుగుతుంది, మరోవైపు వంశీ గారి మీద కొత్త కేసులు నమోదవుతున్నాయి, ఇంకోవైపు వంశీ గారికి జైల్లో స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, బయటకు కనిపించినటువంటి స్పెషల్ ట్రీట్మెంట్. అంటే ఆయన కొడుతున్నారనో, చిత్రహింసలకు గురి చేస్తున్నారనో, థర్డ్ డిగ్రీ ఇస్తున్నారనో కాదు సుమి, ఒంటరిగా ఉండడమే ఒక నరకం. సెల్లో ఖైదీలందరూ కలిపి ఉండి ఈయన ఒక్కడే ఒక సెల్లో ఉండడం నరకం. సో అందుకే ఆయన్ను ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చేస్తున్నారనమాట, చాలా స్పెషల్ గెస్ట్గా ట్రీట్ చేస్తున్నారు. ఇది ఎంతకాలం ఉంటుంది అనేది అయితే చెప్పలేం.